Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో rava dosa చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇది చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు. ఎప్పుడైనా పిండిలు లేనప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా టిఫిన్ చేయాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయొచ్చు, సింపుల్గా అయిపోతుంది. అలాగే చాలామందికి rava dosa వేసేటప్పుడు క్రిస్పీగా రాకపోవడం, విరిగిపోవడం, పెనానికి అంటుకుపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే నీళ్ళ కొలత కూడా ఎంత పోయాలో అర్థం కాదు. ఒక్కసారి ఈ విధంగా ఈ కొలతలతో చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. రవ్వ దోశకి చిన్న కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అది ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి. మూడు సమానంగా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటేనే మీకు దోశ బాగా వస్తుంది, విరగకుండా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి 3 కప్పులు తీసుకున్నాం కదండి. ఇప్పుడు అదే కప్పుతో 6.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. రవ్వ దోశకి నీళ్లు ఎక్కువే పడతాయి, పల్చగా కలుపుకోవాలి. అలాగే ఇది మనకి క్వాంటిటీ కూడా ఎక్కువే అవుతుంది. ఇందులో అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకేమీ అవసరం ఉండదండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర ఇవన్నీ కూడా దోశ వేసాక పైన వేసుకుంటే బాగుంటుంది. ముందే పిండిలో వేసి కలిపామనుకోండి, మనకి దోశలు వేసేటప్పుడు పల్చగా రావు, మనకి అడ్డుపడినట్టు ఉంటాయి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి గంట పాటు నానబెట్టుకోవాలి. గంట నానితే సరిపోతుంది. ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి, వెంటనే వేసేస్తే అస్సలు రాదు. టైం లేదు అనుకుంటే గనక ఒక్క 40 నిమిషాల పాటైనా నానబెట్టుకోవాలి. చూడండి, నేను గంట నానబెట్టాను. గంట తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కొంచెం చిక్కబడినట్టు అవుతుంది. ఇప్పుడు దోశలు వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. పెనం వేడవ్వాలి. రవ్వ దోశకి పెనం బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేడయ్యాక హై ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా దోశ వేసుకోవాలి. పిండి ఒకసారి కలిపి ముందు చుట్టూ వేసుకొని తర్వాత మధ్యలో వేసుకోవాలి. పెనం వేడిగా లేదనుకోండి, దోశలా చిల్లులు చిల్లులుగా రాదు. చూడండి, దోశ అంతా ఇలా వేసుకున్నాక పైనుంచి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇలా పైన వేసుకుంటే బాగుంటుంది. హై ఫ్లేమ్లోనే కాలనివ్వాలి, మంట మాత్రం తగ్గించకూడదు. ఇలా ఇవన్నీ వేసుకొని నూనె వేసుకోవాలి. చుట్టూ వేసుకొని మధ్యలో వేసుకోవాలి. రవ్వ దోశకి నూనె కూడా కాస్త ఎక్కువే పడుతుంది.
మధ్య మధ్యలో పెనాన్ని అటు ఇటు తిప్పుతూ ఉంటే అన్ని వైపులా సమానంగా కాలుతుంది. అలాగే ఇది కాలడానికి కూడా కాస్త టైం పడుతుంది. చూడండి, ఇది ఇలా బాగా కాలింది కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. రెండో వైపుకి తిప్పాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదే విధంగా అన్ని దోశలు వేసుకోవాలి. ఇంకొక దోశ వేసే ప్రతిసారి కూడా టిష్యూతో కానీ క్లాత్తో కానీ పెనాన్ని ఇలా తుడుచుకొని వేసుకోవాలి. అలాగే దోశ వేసే ప్రతిసారి కూడా పిండిని ఒకసారి కలిపి వేసుకోవాలి. మీకు రవ్వ దోశనే కాదు, మినపట్టైనా పెసరట్టైనా ఇంకొక దోశ వేసే ప్రతిసారి కూడా టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడుచుకొని వేసుకోవాలి. అప్పుడే బాగా వస్తుంది. పిండి చిక్కగా ఉన్న పెనం వేడిగా లేకపోయినా దోశ ఇలా రాదు. చూడండి, ఇది కూడా ఇలా బాగా కాలింది కదా. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. 2-3 దోశలు వేసాక పెనం ఈ విధంగా ఉంటుంది. అంటే కంటిన్యూస్గా వేస్తాం కదండి, అప్పుడు కాలి కాలి ఉంటుంది కదా. అలాంటప్పుడు కొంచెం నీళ్లు చల్లి మళ్ళీ క్లాత్తో తుడుచుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసి చూడండి, మొదటి నుంచి చివరి వరకు అన్ని దోశలు బాగా వస్తాయి. ఇంతేనండి, rava dosa తయారైంది. చాలా చాలా బాగుంటుంది. నేను కొబ్బరి చట్నీ ఆలు కుర్మా పెట్టాను. మా సైడ్ హోటల్స్లో ఖచ్చితంగా రవ్వ దోశకి ఆలు కుర్మా వేస్తారు. మీరు కూడా ఒకసారి ఆలు కుర్మాతో ట్రై చేసి చూడండి. ఆలు కుర్మా వీడియో కూడా మన ఛానల్లో ఉంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.